సార్ ప్రత్తిపాడులో ఇలా వచ్చండి సార్. సార్ ప్రత్తిపాడులో మీకు డ్రైనేజీ వ్యవస్థ ఆహ్, పట్ల మీ అభిప్రాయం ఏంటి సార్?
మరి ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు డ్రైనేజీ వ్యవస్థ గత పది పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా చాలా అధ్వానంగా ఉంది. మరి ఎమ్మెల్యే సత్యప్రభ గారు వచ్చిన తర్వాత డ్రైనేజీ వ్యవస్థ చాలా గొప్పగా ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ పనులన్నీ సక్రమంగా జరుగుతున్నాయని చెప్పేసి నా అభిప్రాయం తెలియజేస్తున్నాను.
అలాగే sir. Thank you sir. Thank you sir. ప్రముఖ కాంగ్రెస్ నాయకులైనటువంటి శ్రీ ధర్నాలకోట శ్రీను గారు డ్రైనేజ్ ప్రత్తిపాడులో జరుగుతున్నటువంటి డ్రైనేజీ వ్యవస్థపై తమ అభిప్రాయం చెప్పారు. మొత్తం ఎక్కడ చూసినా సరే ఈ మేడం గారు హ్మ్, వరుపుల సత్యప్రభ మేడం గారు మొత్తం డ్రైనేజీ వ్యవస్థని ఎక్కడ మొత్తం ప్రత్తిపాడు ఊరు ఊరంతా కూడా డ్రైనేజీ వ్యవస్థని ఏర్పాటు చేసి చాలా చక్కగా తయారు చేశారు. ఈ డ్రైనేజీ వ్యవస్థ వల్ల ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎంచేతంటే ఎప్పటికప్పుడు వాటర్ ఫ్రీగా వెళ్ళిపోతుంది. ఎప్పుడు కూడా ఎక్కడ జరగ ఎప్పుడు జరగనటువంటి ఈ డ్రైనేజీ వ్యవస్థని ఇప్పుడు అద్భుతంగా తయారు చేశారని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇదంతా కూడా డ్రైనేజీ వ్యవస్థ. ఎక్కడ చూసినా సరే మన ప్రత్తిపాడు గ్రామంలో ప్రతి వీధి వీధికి కూడా డ్రైనేజీ వ్యవస్థ చాలా అద్భుతంగా తయారు చేశారు. ఈ మెయిన్ రోడ్డు కూడా ఇదంతా కూడా చేసిందే, మళ్ళీ దీన్ని మామూలుగా చేశారు.